మార్నింగ్ నుంచి కొడాలి నానికి సంబంధించిన ఒక ఫేక్ న్యూస్ అయితే తెగ హల్చల్ అయిపోతుంది. కొడాలి నాని అరెస్ట్ అయ్యారు. కోల్కతాలో ఆయన అరెస్ట్ అయినట్టు వార్తలు రావటం జరిగింది. కోల్కతా నుంచి కొలంబోకి వెళ్ళిపోతూ ఉండగా లుకౌట్ నోటీసులు ఉండటం వల్ల ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆయన అడ్డుకున్నారు. ఏపీ పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు అని చెప్పి సోషల్ మీడియా అంతా ఆ వార్త హల్చల్ చేసేసింది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక ఆనందం నెలకొంది, కొడాలి నానిని అరెస్ట్ చేశారని చెప్పి. దరిద్రం వదిలిపోయిందని చెప్పి చాలామంది వీడియోలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుగుదేశం సోషల్ మీడియాకి సంబంధించిన ఛానల్లో. ఇప్పుడు కొడాలి నాని బయటకు వచ్చి, నా దగ్గర Aadhaar card, PAN card, driving licence తప్ప ఏమీ లేవు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా కొంపలోనే హైదరాబాద్లోనే ఉన్నాను, కావాలంటే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఆయన మాట్లాడినట్టు ఒక వార్త బయటకు వచ్చింది. మరి కోల్కతాలో ఏపీ పోలీసులు కొడాలి నాని అని చెప్పి ఇంకెవరిని అరెస్ట్ చేశారో సోషల్ మీడియాలో ఈ ఫేక్ వార్తను ప్రచారం చేసిన వాళ్ళకే తెలియాలి.